హాయ్, నేను మీ cat babu. నేను వచ్చింది, నేను మాట్లాడాలనుకున్నది ఏదో కాదు, ఒకరి ఆవేదనని మీకు చూపించాలనుకుంటున్నా. ఎప్పుడో గడిచిపోయింది కదా, సంవత్సరం అయిపోయింది కదా అని చాలామంది చేతులు దులిపేసుకుంటున్నారు. కొత్త న్యూస్ రాగానే ఆ వ్యధని మర్చిపోతున్నారు. దేనికోసం నేను మాట్లాడబోతున్నానంటే మణిపూర్ ఎంతోమంది చావులు, ఎంతోమంది ఆకలి ఏడుపులు, చదువులు సరిగా లేక తన భవిష్యత్తును పాడు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న చంటి పిల్లల జీవితాలు, వీటన్నిటి కోసం నేను మీతో మాట్లాడబోతున్నా. మీకు ఒక వీడియో చూపిస్తా, ఈ వీడియో చూసిన తర్వాత మాట్లాడతాను, చూడండి.
मैं एक बात करना चाहता हूँ, मतलब this is my humble request, this is my humble request Modi ji, ये चुंगरेंग मेरे तरफ से मैसेज देना चाहता हूँ। हिंसा हो रहा है मणिपुर में, ऑलमोस्ट वन ईयर्स हो गया और हर दिन लोग मर रहा है और रिलीफ कैंप में कितना लोग रहता है, खाना पीना अच्छे से नहीं मिल रहा है और बच्चा लोग अच्छे से पढ़ाई नहीं कर रहा है। हम लोग फ्यूचर के लिए बहुत परेशान है मणिपुर। और मोदी जी आप एक बार आके मणिपुर में विजिट कर लीजिए और जल्द से जल्द मणिपुर को शांति चाहिए प्लीज।
ఇతను ఒక ఎంఎంఏ ఫైటర్, మణిపూర్ నుంచి వెళ్ళిన ఒక ఎంఎంఏ ఫైటర్. ఎంఎంఏ అంటే మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్. ఆ ఫైటర్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు చంగరింగ్ కోరెన్. అతను మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నాడంటే, మోదీ గారికి నేను ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను, దయచేసి మా మణిపూర్కి వెళ్ళి సందర్శించండి ఇప్పటికైనా సరే. తిండి లేక నీళ్లు లేక ఆకలి చావులు చేస్తున్నారు, ఎంతోమంది ప్రాణాలను కోల్పోతున్నారు అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. ఒకవేళ అతను ఈ మాటలు చెప్పడానికే ఛాంపియన్ అయ్యాడేమో, ఎందుకంటే ఒక స్టేజ్కి వస్తేనే తప్ప తన మాటలను ఎవరు పట్టించుకోరేమో అనుకున్నాడు. అక్కడికి వచ్చి చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలే. ఎందుకంటే వాటిని ఆ వీడియోలు ఎటువంటి ఏ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయో, ఎన్నో యూట్యూబ్ ఛానల్ ఉంటే వాటి అన్నింటినీ డిలీట్ చేయించారు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ప్రపంచవ్యాప్తంగా కాకపోయినా భారతదేశంలో ఆ వీడియోలు ప్లే అవ్వకుండా చేశారు వీళ్ళు. అతని బాధని వ్యధని మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పటికీ సంవత్సరం గడుస్తుంది, ఇంకా నా మణిపూర్ అలానే ఉంది అని తన ప్రజల కోసం గోడను వెలగక్కుతున్నాడు, ఏడుస్తున్నాడు ఆ స్టేజ్ మీద. అతను గెలిచాను, ఛాంపియన్ అయ్యాను అనే సంతోషం కంటే తన వారు చచ్చిపోతున్నారు, తన వారికి భవిష్యత్తు లేకుండా పోతుంది, తన వాళ్ళు ప్రాణాలను విడిచిపెట్టేస్తున్నారనే బాధ ఎక్కువగా కనిపిస్తుంది.
मैं एक बात करना चाहता हूँ, मतलब this is my humble request, this is my humble request Modi ji, ये चुंगरेंग मेरे तरफ से मैसेज देना चाहता हूँ। हिंसा हो रहा है मणिपुर में, ऑलमोस्ट वन ईयर्स हो गया और हर दिन लोग मर रहा है और रिलीफ कैंप में कितना लोग रहता है, खाना पीना अच्छे से नहीं मिल रहा है और बच्चा लोग अच्छे से पढ़ाई नहीं कर रहा है। हम लोग फ्यूचर के लिए बहुत परेशान है मणिपुर। और मोदी जी आप एक बार आके मणिपुर में विजिट कर लीजिए और जल्द से जल्द मणिपुर को शांति चाहिए प्लीज।
అయినా సరే కొంతమంది మతోన్మాద కుక్కలు, ఊర కుక్కలు, చిత్తకార్తె కుక్కలు అంటారు కదా, అలాగా ఎంతసేపు ఆడమ్మని తిట్టడం, ఈడక్కని తిట్టడం, ఆడి తల్లిని తిట్టడం, యేసుక్రీస్తు గారిని తిట్టడం, bible ని అవహేళన చేయడం, మరియమ్మ గారిని లకారాలు పెట్టి తిట్టడం, ఫోటోషాపులు చేసి మార్ఫింగ్లు చేసి వాళ్ళు కుళ్ళిపోయిన పుచ్చిపోయిన అంగాల్ని ఆ గోపిగడ వాటిని చూపించుకోవడం, దాన్ని ఆడిని ఫాలో అవుతూ ఎంతోమంది ఎర్రి కుక్కలు, పిచ్చి కుక్కలు, మతోన్మాద చిత్తకార్తె కుక్కలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా భారతదేశ యువతకి ఈ మతం అనే రంగుకి కళ్ళకి పూసేసి, మీరు ఇందులోనే ఉండండి, మీరు ఇక్కడే ఉండండి, మన మతమే మన భవిష్యత్తు, మనం గుళ్ళు కట్టుకుంటే చాలు, సాంప్రదాయాన్ని కాపాడుకుంటే చాలు, మన మతాన్ని మనం కాపాడుకోవాలి అంటూ పోనీ అదేనా సక్రమంగా చేస్తున్నారంటే బూతులు తిట్టడమే తప్ప ఇంకేమీ తెలియని పిచ్చి కుక్కలు ఎవరైతే ఉన్నారో ఈ జాకో బ్యాచ్ గాళ్ళు, జాకో అంటే దాన్ని మీరు తిరగేసుకోండి, ఈ కో జా బ్యాచ్ గాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా నేను ఒకటే అడుగుతాను ఏంటంటే, రే నోట్లో ఇప్పుడు ఎవడరా పెట్టుకున్నారు కర్ర, చెవుల్లో ఎవడ కర్ర పెట్టుకున్నారు? అదే అదే మీ శనజరి పట్టుకుంటారు కదా తిరగండి కర్ర, గొంతు వరకు వెళ్ళిపోయిందా, నోటు వరకు వెళ్ళిపోయిందా, చెవులు ముక్కుల వరకు కింద వరకు వెళ్ళిపోయిందా? ఎవడ కర్ర పెట్టుకున్నారు నోట్లో? ఇప్పుడు మాట్లాడండి. మణిపూర్ అంతా సస్యశ్యామలంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, అక్కడ ఏం గొడవలు జరగట్లేదు, ఈ క్రైస్తవులే వీటన్నిటిని కూడా తప్పుడుగా చూపిస్తున్నారంటావా? మణిపూర్ నుంచి ఒక ఎంఎంఏ ఫైటర్ ఛాంపియన్ అయ్యి ఏడుస్తూ స్టేజ్ మీద బెల్ట్ పట్టుకొని ఆవేదన పడుతున్నాడు రా. ఎవరికి కనిపించట్లేదా? ఎంతసేపు లంగాలు లుంగీలు, ఇదే బాధ. ఒకడుంటాడు బేస్ దిమ్మర్ చెత్తన అయ్యేది వాడు. ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీడికి ఇంటర్వ్యూలకి స్పాన్సరింగ్ చేసి మరీ ఆయన ప్రతి ఛానల్లోనే ఇంటర్వ్యూలో కూర్చోబెడుతున్నారు.
హలో.
హలో,
గుడ్ మార్నింగ్ అండి. నేను pastor honey johnson మాట్లాడుతున్నానండి.
చెప్పండి సార్.
The signature స్టూడియోలో రాధా మనోహర్ దాస్ అనే ఒక ఆయనతోనే ఇంటర్వ్యూ చేయించారు కదా!
ఓకే.
ఆ, అది మీరు ఉద్దేశపూర్వకంగా చేయించారా? లేదా ఆయన వచ్చి మీరు మాట్లాడితే చేయించారా?
ఆయనే వచ్చారు సార్. అది కూడా స్పాన్సర్ మీద వేరే వాళ్ళు ఎవరో స్పాన్సర్ చేశారు.
ఆయన వచ్చి ఉమ్,
ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరో మరి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరో మరి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరో మరి తెలీదు.
ఉమ్, ఉమ్.
స్పాన్సర్ చేస్తే వచ్చారు. ఆయన మాట మేమెందుకు ఉద్దేశపూర్వకంగా చేస్తాం?
అంటే ఇప్పుడు దానివల్ల ఆయన ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు, అంటే స్పాన్సర్ చేశారు కదా అని మీరు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు క్రైస్తవ మనోభావాలు దెబ్బతీసినట్టుగా ఆయన ఇరవై ఆరు ప్రశ్నలు వేశారని, ఏ క్రైస్తవుడు రాలేదు, ఏ pastor రాలేదు, లైవ్ లోనే మేము పాస్టర్.
హిందుత్వం అలాగా, హిందుత్వం ఎలాగా, అది ఇది ఇది అది అని ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు క్రైస్తవుల్ని కించపరచడం, ముస్లిమ్స్ని కించపరచడం, వీళ్ళు సనాతన ధర్మ సన్నాత ధర్మాన్ని అలాగా హైపించుకోవడం. దీనికి తప్ప ఇంకా దేనికి పనికిరాని పిచ్చి కుక్క ఊరకుక్క మోదీ భక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ దేశభక్తులు కాదు, మోదీ భక్తులు. దయచేసి చెప్తున్నాను అందరికీ ఒక్కసారి వినండి. దేశం దుర్మార్గుల చేతుల్లో ఉంది, ప్రాణాలకు విలువ ఇవ్వలేని చెత్తనా ఎదవల చేతుల్లో ఉంది. ఏడుస్తూ చెప్తున్నా సరే గోడు వినిపించుకొని ఒక కుటుంబ వ్యవస్థ తెలియని ఒక చెత్త వెదవల చేతుల్లో ఉంది. ఎంతసేపు కోతుల్ని ఆవుల్ని సంకలెక్కించుకునే కాషాయ బేచగాల చేతుల్లో ఉంది. మనుషుల్ని ప్రేమించలేని వీళ్ళు జంతువుల్ని ప్రేమిస్తున్నారంటే ఎలా నమ్ముతున్నారా? వీటన్నిటిని అరికట్టే ఆయుధం మన దగ్గర ఉంది, అదే ఓటు. ఎవడెవడైతే బీజేపీకి సపోర్టుగా బీజేపీతో పొత్తుతో పెట్టుకొని ఎవడైతే ఎలక్షన్లో నుంచుంటున్నాడో వాడెవ్వడికి మీ ఓటు పడ్డానికి వీల్లేదనే ఒక నినాదం పెట్టుకోండి. బీజేపీ వచ్చిందంటే దేశం ఎంత వెనక్కి వెళ్ళిపోతుంది, అభివృద్ధిలో కానీ మరలా మనుధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు మతాలుగా విడగొడతారు, తర్వాత కులాలుగా విడగొడతారు. ఒక ఛాంపియన్ యొక్క ఆవేదనని ఆ స్టేజ్ వరకు పరిమిత పరిమితం అయిపోయింది. ప్రపంచానికి చేరే విధంగా చెల్లకుండా ఎక్కడ పెడితే అక్కడ వాటిని డిలీట్లు చేయించారు. అక్కడక్కడ స్టోరీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడో మళ్ళీ అప్లోడ్ చేసినవి ఉన్నాయి. వాటిని తీసుకుని నేను మీకు మళ్ళీ చెప్తాను. ఈ వీడియో ఉండొచ్చు, మళ్ళీ తీసేయవచ్చు, చెప్పలేం. ఈ మొత్తం మీద చిత్తకర్త కుక్కలు ఎవరైతే ఉన్నారో, ఎవరిదైతే నోట్లో పెట్టుకున్నారో కర్ర, ఆ త్రిదండి కర్ర, ఆ కర్ర నా ఉంగుట్లో పడి బయటికి తీసి దమ్ముంటే దీనికోసం మాట్లాడండి రా. మనం ప్రధాని ఎవరైతే ఉన్నారో ఆ మోదీ గారు వీటిలో ఎక్కడికి వెళ్ళడు, సముద్రం అడుగు భాగంలోకి వెళ్తాడట. మళ్ళీ అందరిలాగా మామూలు మాస్కులు వేసుకోడు, ముఖం కనిపించాలి. మళ్ళీ లోపలికి వెళ్ళాట ఆ మొఖాలు కనిపించినట్టు కిందన తాబేల్లా బేగురుతుంటారు. అంతేగాని అందరూ ఎవరైతే మనుషులు చచ్చిపోతున్నారో, ఎక్కడైతే మారణహోమం జరుగుతుందో, ఎక్కడైతే మరణకాండ జరుగుతుందో వాటిని ఎక్కడ పట్టించుకోడు. ఏవో అసెంబ్లీలో రెండు మాటలు వదిలేసి ఇంకంతే అయిపోయింది. కళ్ళు పోయారా ఒక్కొక్కడికి, మొత్తం మీద కుక్కలారా. ఎంతసేపు ఆడ మాత్రం ఎలాగా, ఈడు మాత్రం ఎలాగా, ఆడు అది చేశాడు ఇది చేశాడు, వాళ్ళ అమ్మ ఎలాగా వీళ్ళ అక్క ఎలాగా అనుకొని.
మీ ఇంట్లో ఆడవాళ్ళు సరిగ్గా ఉంటే అప్పుడు అవతల ఇంట్లో నీ ఆడవాళ్ళ కోసం ఇలా మాట్లాడరు మీరు. మీ ఆడవాళ్ళని చూసి చూసి ఇలాగ అంటున్నాను ఏమనుకోకండి, ఆ కుక్కలకి ఇది అర్థం అవ్వాలా, ఆ చిత్తకార్తి కుక్కలకి తెలియాలా. అవతలను గుచ్చితేనే నొప్పి వస్తుందే వీళ్ళు సంబరపడుతుంటారు ఆడి బాధను చూసి. మరి వీళ్ళు వాళ్ళ సూదులతో గుచ్చితే నేను గుణపత్త పొడిచేస్తాను. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు క్రైస్తవుల్ని తిట్టడం, ముస్లింలను తిట్టడం, వీళ్ళు సన్నాత ధర్మాన్నేమో పెద్ద సన్నాత ధర్మాలాగా ఫీల్ అయిపోయి మళ్ళీ వాటికి కలరింగ్లు, కోడింగ్లు, మాది అలాగా మాది ఎలాగా అని సోది చెప్పడం. మరికొద్ది రోజుల్లో మన చేతిలో ఒక ఆయుధం రాబోతుంది. ఎవడెవడైతే బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాడో వాడెవ్వడికి ఓటేయడానికి వీలు లేదనే నినాదాన్ని పెట్టుకోండి. దేశానికి, రాష్ట్రానికి, ప్రజలకి ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళని మాత్రమే దృష్టిలో పెట్టుకొని మీ ఓటేయండి. మరలా చెప్తున్నాను, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవడైతే బీజేపీకి సంబంధించి ఓటు వేశాడో ఇప్పుడు పోయిన ఈ ప్రాణాలన్నింటినీ తీయడానికి మీ చెయ్యి కూడా సహకరించినట్టే అవుతుంది. తర్వాత జరగబోయే ఎన్నో ప్రాణాలు పోతాయి. అదే మణిపూర్ లాగా ప్రతి రాష్ట్రం తగలడిపోతుంది. వాటన్నిటిలోనూ మీ చెయ్యి ఖచ్చితంగా ఉంటుంది. బీజేపీ గన్ని ఓటేస్తే, బీజేపీ ఉన్న పొత్తుగళ్ళు గన్ని ఓటేసిన గుర్తుపెట్టుకోండి. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ cat babu చెప్తున్నాడు మీకు బాయ్.